ఇక పల్నాడు జిల్లాలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రైతులు మందు కొరకు, బిర్యానీ కొరకు, చికెన్ కొరకు రావట్లేదని, వారికి గిట్టుబాటు ధర కల్పించండి అంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక మిరపకి క్వింటాకు 5,000, పత్తికి 3,000, ఇక అపరాలు కందుకు, మినుములకు, శనగలకి కనీసం 2,500 రూపాయలు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. ఇక రైతులకు ఈ క్రాప్ చూసుకునే విధంగా tdp నాయకులు చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. గత 20 సంవత్సరాల్లో అన్నదాత సుఖీభవ 20,000, అదేవిధంగా ఈ సంవత్సరం 20,000 రూపాయలు తక్షణమే రిలీజ్ చేయాలన్నారు. ఇక పంటలు వేసుకోవడానికి రైతుల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
కోరుకునేది మందో బిర్యానీనో చికెనో కాదండి, గిట్టుబాటు ధర. పోయిన సంవత్సరం మిర్చి కానీ పత్తి కానీ లేదు అపరాలు కందులు మినుములు లేదు శనగ, దేనికి గిట్టుబాటు ధర లేదు. దయచేసి మీరందరూ కూడా chandrababu నాయుడు గారికి ఆప్తులు, దగ్గర వారు, మీరు తలుచుకుంటే చేయగలుగుతారు. కనీసం పోయినసారి పంటేసిన రైతులకి నష్టపోయి ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు. గతంలో ఇలాగే తెలుగుదేశం chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు 2001-2లో కిడ్నీలు అమ్ముకున్న దాఖలాలు కూడా చూసాం పల్నాడు. కనుక అటువంటి స్థితులు మళ్ళీ రాకూడదు. కాబట్టి ఈ ప్రాంతంలో మీరందరూ తీర్మానం చేసి, తీర్మానం చేయటమే కాదు, అవసరమైతే పోయి chandrababu నాయుడు గారి దగ్గర కూర్చొని పోరాడి మీకున్న అన్ని రకాల హంగులు ఆర్భాటాలు చేసి మిర్చికి కనీసం క్వింటాలకి ఒక 5,000 అదనంగా ఇప్పించండి గిట్టుబాటు ధర. ఎవరైతే మీకు తెలుసు అన్ని ఈ క్రాప్ ద్వారా ఎవరెవరు ఏ పంట వేశారో గ్రామాల్లో తెలిసిపోతుంది. మిర్చి వేసిన ప్రతి రైతుకి కనీసం కింటాకు ఒక 5,000, అలాగే పత్తికి ఒక 3,000 కింటాకి, అలాగే కందులకు కానీ మినువులకు కానీ శనక్కి కానీ కనీసం 2,000 నుంచి 2,500 ఇప్పిస్తే వాళ్ళు లాభాలు లేకపోయినా కనీసం అప్పులు పాలు కాకుండా ఉంటారు. వెంటనే ఇది మీ మేళాలో తీర్మానం చేయటమే కాదు, ఈ నెలలోనే దీనికి ఒక దారి, దానికి ఒక లాజికల్ కంక్లూజన్, అంటే చివరికి దాన్ని ఇచ్చేటట్టు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చేయండి. అంతేకాదు, ఈ కష్టాల నుంచి రైతును ఆదుకోవాలంటే తక్షణమే మీరు ఇస్తానన్న రైతు భరోసా, అది అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు, మాకేం అభ్యంతరం లేదు, మీరు ఏ పేరు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ అన్నదాత సుఖీభవ కింద ఇస్తానన్న 20,000 రూపాయలు పోయిన సంవత్సరం అది ఇప్పటి వరకు రాదు. ఈ సంవత్సరం ఇస్తానన్న 20 రూపాయలు ఎప్పుడు ఇస్తారో తెలియదు. రైతులు కోరుకునేది మందో బిర్యానీనో చికెనో కాదండి, గిట్టుబాటు ధర. పోయిన సంవత్సరం మిర్చి కానీ పత్తి కానీ లేదు అపరాలు కందులు మినుములు లేదు శనగ, దేనికి గిట్టుబాటు ధర లేదు. దయచేసి మీరందరూ కూడా chandrababu నాయుడు గారికి ఆప్తులు.